నమస్కారం, ఇది RUN TV తెలుగు. నేనే మీ శాలిని ప్రియ. ఈరోజు రాష్ట్రం, దేశం, ప్రపంచం నుంచి వచ్చిన అత్యంత ముఖ్యమైన వార్తలను స్పష్టంగా, ఆకర్షణీయంగా మీ ముందుకు తీసుకువస్తున్నాం. ఆరోగ్యం, వ్యవసాయం, రాజకీయాలు, తుఫానులు, మోసాలు, అంతర్జాతీయ పరిణామాలు, ప్రతి విభాగంలో క్లిష్టమైన ఘటనలు చోటు చేసుకున్నాయి. ఈ news మీకు సమాచారం మాత్రమే కాదు, అవగాహనను కూడా అందిస్తుంది. ఇక ఆలస్యం లేకుండా ఈ రోజు ప్రధాన అంశాల్లోకి ప్రవేశిద్దాం. madanapalli ప్రభుత్వ ఆసుపత్రిలో మోసగాళ్ల పన్నాగం. madanapalli ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందిన రోగులకు ఎన్టీఆర్ వైద్య సేవ పేరిట మూడు వేలు చెల్లిస్తే పదహైదు వేలు వస్తాయని మోసగాళ్లు మభ్యపెడుతున్నారు. ఆసుపత్రి రిజిస్టర్ నుంచి ఫోన్ నెంబర్లను సేకరించి అత్యవసరంగా డబ్బు పంపాలని ఒత్తిడి చేస్తున్నారు. బాధిత కుటుంబం అనుమానం వ్యక్తం చేయడంతో అసలు వ్యవహారం బయటపడింది. అధికారులు ఇది పూర్తిగా మోసమని స్పష్టం చేస్తూ ఎవరూ డబ్బులు చెల్లించవద్దని హెచ్చరించారు. ఆసుపత్రి సూపరింటెండెంట్ పోలీసులు వెంటనే ఫిర్యాదు చేయాలని సూచించారు. వ్యవసాయంలో నూతన మార్పులు సీఎం చంద్రబాబు. పెండ్లిమర్రిలో రైతులతో మాట్లాడిన సీఎం చంద్రబాబు రాష్ట్ర వ్యవసాయం ఆధునిక దశలో సాగుతోందని అన్నారు. పంచసూత్రాల అమలుతో రైతుల ఆదాయం పెరుగుతుందని, పాత పద్ధతులు విడిచి కొత్త సాంకేతికతను స్వీకరించాల్సిన అవసరం ఉందని సూచించాయి. పీఎం కిసాన్ రెండో విడతలో నలభై ఆరు పాయింట్ ఎనిమిది ఐదు లక్షల మంది రైతులకు మూడు వేల మూడు వందల పదహైదు కోట్లు జమ చేశారు. ఇంతవరకు రెండు విడతల్లో పద్నాలుగు వేల రూపాయలు అందించగా మరో విడతలో మరో ఆరు వేలు ఇస్తామని హామీ ఇచ్చారు. ఆర్థిక ఇబ్బందులు ఉన్నా రైతులపైన హామీలు నిలబెడతామని చెప్పారు. andhrapradesh కు తుఫాను హెచ్చరికలు. ఆగ్నేయ బంగాళాఖాతంలో తాజా అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ ప్రకటించింది. ఇది నలభై ఎనిమిది గంటల్లో వాయుగుండంగా, తర్వాత తుఫానుగా బలపడవచ్చని నిపుణులు వెల్లడించారు. ఇప్పటికే నెల్లూరు, చిత్తూరు, తిరుపతి జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు పడే అవకాశం ఉందని విపత్తు నిర్వహణ సంస్థ తెలిపింది. మంగళవారం కొన్ని ప్రాంతాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు అమరావతి కేంద్రం హెచ్చరించింది. జీ మాడుగులలో ఈ సీజన్లో అత్యల్పంగా నాలుగు పాయింట్ ఆరు డిగ్రీల సెల్సియస్ గ్రేడ్ నమోదు కావడం చలి తీవ్రతను సూచిస్తోంది. తెలంగాణలో ఇందిరమ్మ చీరల పంపిణీ ప్రారంభం. తెలంగాణ సాంప్రదాయాలను ప్రతిబింబించే ఇందిరమ్మ చీరలను రాష్ట్ర వ్యాప్తంగా కోటి మంది మహిళలకు పంపిణీ చేస్తున్నామని సీఎం revanthreddy ప్రకటించారు. ఈ చీరలు మహిళల ఆత్మగౌరవానికి ప్రతీకలని ఆయన పేర్కొన్నారు. గ్రామాల్లో డిసెంబర్ తొమ్మిది వరకు, పట్టణాల్లో మార్చి ఒకటి నుంచి ఎనిమిది వరకు ఈ కార్యక్రమం కొనసాగుతుంది. ఇందిరాగాంధీ జయంతి సందర్భంగా నెక్లెస్ రోడ్ వద్ద సీఎం పంపిణీ ప్రారంభించారు. జిల్లా కలెక్టర్లు, మహిళా సమాఖ్యలతో వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించి ప్రభుత్వ సంకల్పాన్ని వివరించారు.
ఒడిశాలో కోనార్క్ నృత్యోత్సవాల సన్నాహాలు. అంతర్జాతీయ ఖ్యాతిగాంచిన కోనార్క్ నృత్యోత్సవాలు డిసెంబర్ ఒకటి నుంచి ఐదు వరకు జరగనున్నాయి. ఈసారి ఒడిస్సీ, కథక్, కూచిపూడి, భరతనాట్యం తదితర నృత్య శైలులు కళాభిరుచి గల ప్రేక్షకులను అలరించనున్నాయి. ప్రపంచవ్యాప్తంగా కళాకారులు పాల్గొనడంతో కోనార్క్ శిల్ప కళారామం సాంస్కృతిక వాతావరణాన్ని అందుకోబోతోంది. అంతర్జాతీయ సైతక శిల్ప ప్రదర్శన కూడా ఆకర్షణగా నిలవనుంది. విదేశీ పర్యాటకుల రాక ఎక్కువగా ఉండటంతో అధికారులు ప్రత్యేక ఏర్పాట్లు చేస్తున్నారు. బెంగళూరులో ఏడు కోట్ల పదకొండు లక్షల భారీ దొంగతనం. సిబిఐ అధికారులమంటూ నటించిన దుండగులు ఏటీఎం క్యాష్ వాహనాన్ని అడ్డగించి ఏడు కోట్ల పదకొండు లక్షల రూపాయల నగదు ఎత్తుకెళ్లారు. కేంద్ర ప్రభుత్వ స్టిక్కర్ ఉన్న కారులో వచ్చి తనిఖీ పేరుతో సిబ్బందిని మభ్యపెట్టారు. డైరీ కూడలి వంతెనపై గన్తో బెదిరించి పెట్టెల్లో ఉన్న డబ్బును తమ కారులోకి మార్చుకున్నారు. డ్రైవర్ పోలీసులకు సమాచారం ఇవ్వడంతో కేసు నమోదైంది. నిందితుల ఫోటో ఫిట్స్ రూపొందించి నగరమంతా అలర్ట్ జారీ చేశారు. కోయంబత్తూరులో సేంద్రియ వ్యవసాయ సదస్సు ప్రధాని మోదీ. దక్షిణ భారత సేంద్రియ వ్యవసాయ సదస్సులో ప్రధాని మోదీ రైతులను ఉద్దేశించి ఒక ఎకరాతో సేంద్రియ సాగు ప్రారంభించమని సూచించారు. సంవత్సరాలుగా దీనిని విస్తరించడం ద్వారా దేశవ్యాప్తంగా ఒక పెద్ద వ్యవసాయ విప్లవం వచ్చేనని చెప్పారు. పిఎం కిసాన్ ఇరవై ఒకటవ విడతగా పద్దెనిమిది వేల కోట్లు విడుదల చేశారు. చిరుధాన్యాల సాగుతో సేంద్రియ పద్ధతులను కలిపితే భూమి ఆరోగ్యం మెరుగుపడుతుందని సూచించారు. రైతుల ఉత్సాహానికి ప్రశంసలు తెలిపి పెద్ద ఎత్తున స్వాగతం లభించినందుకు ఆనందం వ్యక్తం చేశారు. ఇందిరాగాంధీ జయంతి కాంగ్రెస్ నివాళులు. మాజీ ప్రధాని ఇందిరాగాంధీ జయంతి సందర్భంగా ఢిల్లీలో కాంగ్రెస్ నేతలు ఘన నివాళులు అర్పించారు. సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, ఖర్గే తదితరులు శక్తిస్థల్ వద్ద పుష్పాంజలి సమర్పించారు. రాహుల్ గాంధీ, ఇందిరాగాంధీ ధైర్యం, దృఢత్వం, దేశభక్తి తమకు స్ఫూర్తినిస్తాయని గుర్తు చేశారు. దేశ ప్రయోజనాల కోసం ఆమె తీసుకున్న నిర్ణయాలను ప్రశంసించారు. కాంగ్రెస్ వైపు నుంచి ఆమె సేవలను స్మరించుకున్నారు. హెచ్ వన్ బి వీసాపై ట్రంప్ కీలక వ్యాఖ్యలు. అమెరికాలో భారీ పారిశ్రామిక ప్లాంట్లు నిర్మించనున్నట్లు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తెలిపారు. ఈ ప్లాంట్లకు నైపుణ్యం ఉన్న విదేశీ ఉద్యోగులు అవసరం ఉంటుందని ఆయన స్పష్టం చేశారు. మాగా మద్దతుదారులు దీన్ని అర్థం చేసుకోకపోవడం పట్ల ఆయన అసహనం వ్యక్తం చేశారు. విదేశీయులు వస్తే అమెరికన్లకు కూడా నైపుణ్య మార్పిడి ప్రయోజనం ఉంటుందని చెప్పారు. అమెరికా సౌదీ పెట్టుబడి ఫోరంలో ఆయన ఈ వ్యాఖ్యలు చేశారు. ఆపరేషన్ సింధూర్ తర్వాత చైనా ఫేక్ ప్రచారం, యుఎస్సిసి నివేదిక. భారత ఆపరేషన్ సింధూర్ తర్వాత చైనా ఏఏ సాయంతో తప్పుడు రఫేల్ శకలాలు తయారు చేసి సోషల్ మీడియాలో ప్రచారం చేసినట్లు యుఎస్సిసి నివేదిక వెల్లడించింది. ఇది రఫేల్ ప్రతిష్టతను దెబ్బతీయడానికి చేసిన యత్నమని పేర్కొంది. తమ జే థర్టీ ఫైవ్ విమానాలకు డిమాండ్ పెంచుకునేందుకే ఈ వ్యూహం రూపొందించారని నివేదిక చెప్తోంది. ఈ చర్య చైనాకు చెందిన గ్రే జోన్ స్ట్రాటజీలో భాగమని పేర్కొంది. భారత్ పాకిస్తాన్ ఉద్రిక్తతలను ఉపయోగించి చైనా తమ శక్తిని చూపే ప్రయత్నం చేసినట్లు పేర్కొంది.
ఎఫ్పిఐ రిజిస్ట్రేషన్ డిజిటలైజేషన్ సెబీ నిర్ణయం. విదేశీ పోర్ట్ఫోలియో మదుపర్ల రిజిస్ట్రేషన్ ను పూర్తిగా డిజిటల్ చేసే చర్యలను సెబీ ప్రారంభించింది. ఈ ప్రక్రియ ఇప్పటి వరకు నెలల తరబడి పట్టినా ఇకపై కొన్ని రోజుల్లోనే పూర్తి అవుతుంది. డేటా భద్రతకు ప్రాధాన్యం ఇస్తామని సెబీ చైర్మన్ తుహిన్ కాంత్ పాండే తెలిపారు. భారత మార్కెట్లో ఎఫ్పిఐలు ప్రస్తుతం ఎనిమిది వందల డెబ్బై ఆరు బిలియన్ డాలర్ల ఆస్తులను నిర్వహిస్తున్నారు. సేమ్ డే ట్రేడింగ్ సెటిల్మెంట్ కూడా పరిశీలిస్తున్నట్లు పాండే చెప్పారు. Chess world cup Arjun Erigaisi ప్రయాణం ముగింపు. చెస్ వరల్డ్ కప్ క్వార్టర్ ఫైనల్లో అర్జున్ ఎరిగేసి ఒకటి పాయింట్ ఐదు నుండి రెండు పాయింట్ ఐదు తేడాతో చైనా ఆటగాడు విఈ చేతిలో ఓడిపోయాడు. క్లాసికల్ మ్యాచ్లు రెండు డ్రాగా ముగియడంతో టైబ్రేక్ లో నిర్ణయం వచ్చింది. రెండో ర్యాపిడ్ గేమ్ నిలిచిన విఈ సెమీఫైనల్ కు చేరాడు. ఇక అతను ఎసిపెంకోతో తలపడనున్నాడు. మరో సెమీలో యకుబయేవ్ మరియు సిందరోవ్ పోటీ పడబోతున్నారు. ఇవే ఈ రోజు RUN TV తెలుగు ప్రధాన వార్తలు. మీ భద్రత నుంచి వ్యవసాయం వరకు, దేశ రాజకీయాల నుంచి అంతర్జాతీయ పరిణామాల వరకు జరిగిన ప్రతి ముఖ్యమైన విషయాన్ని మీ ముందుకు స్పష్టంగా తీసుకువచ్చాం. ఈ news మీ అవగాహనను పెంచి నిర్ణయాల్లో మీకు సహాయపడుతుందని ఆశిస్తున్నాం. మరొక ఆసక్తికరమైన news తో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అప్పటి వరకు నమస్కారం.